హాయ్ అండి, welcome to my channel. పెన్షన్లకైతే good news అయితే రావడం జరిగిందండి. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పెన్షన్లకు సంబంధించి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఒక సంచలన ప్రకటన అయితే చేయడం జరిగిందండి. 60 సంవత్సరాలు పైబడిన, అదేవిధంగా పెన్షన్లకు అంటే 70 సంవత్సరాలు పైబడిన, 80 సంవత్సరాల లోపు పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి ఒక ఆశాజనకమైనటువంటి మంచి శుభవార్తను అయితే ఇవ్వటం జరిగిందండి. ఇటీవల ప్రకటనలో భాగంగా సీనియర్ సిటిజన్లు మరియు పెన్షన్లకు కొన్ని అప్డేట్లు అయితే అందించారు. ప్రధానంగా రెండు అంశాలకు సంబంధించి ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగిందండి. ఇందులో భాగంగానే ముఖ్యంగా ఆయుష్మాన్ భారత్ స్కీమ్లో ప్రస్తుతం 5 లక్షల నుంచి ఉచిత చికిత్స అందించే ఈ పథకం కవరేజ్ని 10 లక్షలకైతే పెంచే ప్రణాళికలతో ఈ విధంగా 70 ఏళ్ళు పైబడిన పౌరులకి చేర్చడానికి విస్తరించబడుతోంది. అదేవిధంగా ఆదాయ పన్నుకు సంబంధించి కూడా ప్రస్తుతం సీనియర్ సిటిజన్లకి 3 లక్షల వరకు, సూపర్ సీనియర్ సిటిజన్లకి 5 లక్షల వరకు కూడా ఆదాయ పన్ను రాయితీని అయితే పొందుతారు. ఇక సీనియర్ సిటిజన్ల ఆర్థిక ఒత్తిడిని తగ్గించే లక్ష్యంతో ఈ పరిమితిని 10 లక్షలకు పెంచాలని నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఇక మరింత అంటే సీనియర్ సిటిజన్ల ప్రయాణ ఖర్చులను మరింత సులభతరం చేసేందుకు గతంలో అందుబాటులో ఉన్న రైల్వే టికెట్లపై కూడా 50% తగ్గింపు పునరుద్ధరించాలని ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.